ఓం అస్మద్గురుభ్యో నమః. అలాగే ఆశ్రమ ధర్మాలు కూడా ఇద్దరికి వేరువేరుగా ఉంటాయి. గృహస్థు నమకం చమకం విష్ణు సహస్రనామం లాంటి పారాయణ చేయాలి. సన్యాసి పారాయణ ఉపనిషత్తు బ్రహ్మసూత్రాల భాష్యం మాత్రమే. జీవన విధానం కూడా ఇద్దరికి వేరువేరుగా ఉంటాయి. సన్యాసి కేవలం ధ్యాన సముపార్జన చేయాలి, అంతే, దానికి ఖర్చు ఏం లేదు. గృహస్థ కర్మలు చేయాలి, దానికి చాలా ఖర్చుతో కూడిన వ్యవహారం. సన్యాసికి ఆఖరికి వంట కూడా చేసుకోకూడదు. అందుకే సన్యాసిని నిరగ్ని అంటారు. అగ్ని ఉండకూడదు. అతని చుట్టుపక్కల అగ్ని కర్మలకు వంటశాల చిహ్నం చిహ్నం. వంటశాల చేస్తే బొద్దింకలను ఎలా పారదోలాలంటూ బొద్దింక ధ్యానమే సరిపోతుంది. మరి ఆకలి వేస్తే ఆహారం ఎలా? వేదం భిక్షాటన చేసి ఆహారం స్వీకరించబోతుంది. భవతి భిక్షాం దేహి అని అడిగి వచ్చిన ఆహారాన్ని భుజించి అక్కడతో ఆ విషయాన్ని మర్చిపోమంటుంది. ఆ విధంగా ప్రవృత్తి మార్గాన్ని గృహస్థుకు, నివృత్తి మార్గాన్ని సన్యాసికి నిర్దేశించే వేదం ఇది ఒక రకం మార్గం. ఇక రెండవ మార్గం మనమంతా పాటిస్తున్న మార్గం గృహస్థాశ్రమంలో ఉంటూనే జ్ఞానయోగం పాటించడం. మూడవ రకం మార్గం గృహస్థాశ్రమం రాకుండానే సరాసరి సన్యాసాశ్రమం స్వీకరించడం. సన్యాసాశ్రమంలో మనస్సును శుద్ధి చేసుకునే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. అతని చేతిలో డబ్బులు ఉండవు కాబట్టి కర్మ చేయడు, దాన ధర్మాలు చేయడు, సంఘసేవ చేయలేడు. అలా అవకాశాలు తక్కువగా ఉన్నా కూడా చిత్తశుద్ధి పొందగలడు. మొదటి మార్గంలో రెండు ఆశ్రమాలు పాటిస్తే రెండవ మార్గంలో గృహస్థాశ్రమంలో నుండి సన్యాసాశ్రమం జోలికి పోడు. మూడవ పద్ధతిలో గృహస్థ అవనే అవడు. మూడవది కష్టం కాబట్టి అర్జున, నువ్వు మొదటి రెండిట్లో ఏదైనా ఏదైనా ఒకటి పాటించు అంటున్నాడు కృష్ణ పరమాత్మ. మొదటి రెండిట్లో ఒకటి పాటించినా కూడా ప్రస్తుత గృహస్థుడిగా ఉండాలి. అందువల్ల యుద్ధభూమి నుంచి పారిపోలేడు. గృహస్థుగా ఉండాలి, చిత్తశుద్ధిని పొందాలి, జ్ఞానం పొందాలి. ఇలా వస్తుంది బోధ. ఈ నేపథ్యంలో మూడో శ్లోకం చూద్దాం. ద్విధ నిష్ఠ మయా ప్రోక్త. నేను రెండు రకాల జీవన విధానాల గురించి చెప్పాను, సాధనల గురించి చెప్పడం లేదు. ఎప్పుడు పురా పూర్వం ఎక్కడ పరమాత్మ చెప్పడు, అది మనం పూరించుకోవాలి. వేదం ద్వారా చెప్పాడు, భగవద్గీతలో కొత్తగా ఏమి చెప్పడు. వేద సారాన్ని చెప్తాడు. వైదిక సాంప్రదాయాన్ని, వైదిక జీవన విధానాన్ని, వైదిక బోధన పునరుద్ధరించడానికి బోధిస్తున్నాడు. అందువల్ల ఎప్పుడు చెప్పాడంటే బ్రహ్మను సృష్టించగానే బ్రహ్మకు వేదాలు అందించాడు. యో బ్రహ్మణాహం విదధాతి పూర్వం యో వై వేదాంశ ప్ర ప్రహిణోత్తస్మై తగహదేహమాత్మా బుద్ధి ప్రకాశం ముముక్షైర్వ శరణమహం ప్రపద్యే. శాంతి మంత్రం. భగవంతుడు బ్రహ్మను సృష్టించి వేదాలను ఇచ్చాడు. అందువల్ల బ్రహ్మకు నాలుగు తలలు ఉన్నాయి. వాటిని వేదాలుగా భావిస్తాం. చతుర్ముఖ బ్రహ్మ అంటాం. ఆ వేదాల్లో ప్రవృత్తి మార్గం, నివృత్తి మార్గం ఉన్నాయి. ఓ అర్జున, వాటి గురించి నీకు ఇప్పుడు చెప్తున్నాను.
అనగా ఏ అర్జున, అగ అంటే పాపము, అనగా అంటే పాపరహితం, స్వచ్ఛమైన మనస్సు కల అర్జున. ఈ రెండు జీవన విధానాలు నేను ప్రవేశపెట్టిన ఎక్కడ? అస్మిన్లోకే, మనుష్య జాతిలో. జంతువుల వర్ణ జంతువులకు వర్ణాశ్రమ ధర్మాలు లేవు, మనుషులకే ఉన్న ఏమిటి? సాంఖ్యారం నిష్ట. ఒకరికి సన్యాసుల జీవన విధానం. ఇక్కడ సాంఖ్య అంటే సన్యా సాంఖ్య అంటే సన్యాసి, నివృత్తి మార్గం. వారి జీవన విధానం ఎటువంటిది? జ్ఞానయోగేన. అందులో జ్ఞానం పొందేటికి ఒక లక్ష్యం, వేరే ధర్మం ఏది లేదు. సన్యాసం స్వీకరించగానే యజ్ఞోపవీతాన్ని కూడా తీసేస్తాడు. ఆ యజ్ఞోపవీతాన్ని వరుస పవి పరమ పవిత్రంగా బ్రహ్మచర్యాశ్రమంలో స్వీకరించి గృహస్థాశ్రమంలో పరిరక్షించుకుంటూ గాయత్రీ మంత్రం జపిస్తూ వస్తాడు. కానీ యజ్ఞోపవీతం చేయగానే గాయత్రీ మంత్రం కూడా పఠించడు. ఆ గాయత్రీ మంత్రంలో కూడా మంత్రం కూడా ఓంకారంతో లయమైపోతుంది. గాయత్రీ మంత్రంలోని మూడు పాదాలు మూడు అక్షరాలు కుదించబడ్డాయి సన్యాసికి. తస్వ వితర్వరణ్యం ఆ భర్గో దేవస్య ధీమహి ఊ ధియో నః ప్రచోదయాత్ మా. ఆ ఊ మా, ఆ ప్లస్ ఊ ప్లస్ మా ఓంకారం జపిస్తే చాలు. గాయత్రీ మంత్రం జపించే సమయం కూడా జ్ఞాన సంపాదనకు వెచ్చించాలి. సైంటిస్టును చూడండి, అతను కేవలం అతని ప్రయోగాల మీద ఏకాగ్రత చూపాలని ప్రభుత్వం అతనికి అన్ని సదుపాయాలు ఏర్పాటు చేస్తుంది. అతనికి వేరే ఏ వ్యాపకం లేకపోతే పరిశోధన మీదే శ్రద్ధ చూపగలుగుతాడు. అతనికి రాత్రి పగలు కూడా ఉండదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు ల్యాబ్లోకి వెళ్ళి వీలు వెళ్ళే వీలుంటుంది. ఒక జ్ఞానికి వీలైన సదుపాయాలు కలగజేసే సమాజం తెలివైన సమాజం, మన వైదిక సమాజం తెలివైన సమాజం. అందువల్ల సన్యాసి సంపాదించనవసరం లేదండి. అతని జీవిత లక్ష్యం వేదాధ్యయనం చేయటం, నలుగురికి నేర్పించడం. ఎటువంటి సమాజం మనకు ఉండటం వల్లనే మనకు ఒక గ్రంథాలయం నిండిపోయేంత లోతైన ఆధ్యాత్మిక గ్రంథాలు ఉన్నాయి. మనం నేర్చుకుంటున్న ఈ భగవద్గీత పై పై పర మాత్రం. నిజంగా మన ఆధ్యాత్మిక గ్రంథాల లోతులో కొలవాలంటే అది మళ్ళీ కొ కొద్ది తవ్వు తవ్వుకుంటూ వెళ్ళాలి. అన్నిటికన్నా గొప్పది బ్రహ్మసూత్రాలు కూడా ఐస్బర్గ్ ఒక్కన మాత్రమే అని చెప్పవచ్చు. ఆ రోజుల్లో పుష్ప ప్రెస్సులు, పుస్తకాలు ముద్రణ లేకపోయినా మనకింతటి సాధ్యమైన మన విస్తారమైన శాస్త్ర సంపద ఎలా వచ్చింది? వేదం జ్ఞానానికి ప్రాముఖ్యత ఇచ్చింది. సన్యాసికి కావాల్సిన ఏర్పాట్లను చేసింది. అతను వేరే వ్యాపకం ఉండకూడదు, కేవలం పరిశోధన పరిశోధన పరిశోధన. కాకపోతే ఇక్కడ పరిశోధన స్వస్వరూపం మీద గీతా భాష్యం అనే ఒక పుస్తకం ఉంటుంది. ఇప్పటికే అది అందుబాటులో ఉంది. గీత మీద ఎనిమిది తొమ్మిది భాష్యాలు ఉన్నాయి. అందులో మనకు భాష్యం రాయపోవటం రాయటం మాట దేవుడెరుగు. ఒక భాష్యం అధ్యయనం చేసే తీరిక లేదు. బ్రహ్మసూత్రాలకు ఐదు వందల యాభై ఐదు సూత్రాలు ఉన్నాయి. సూత్రం అంటే చాలా చిన్న వాక్యం. ఒక్కొక్క పుస్తకం ఒక తలగడ అంత పెద్దది. నాలుగు సంపుటాలు తొమ్మిది భాష్యాలు ఉన్నాయి.
నాలుగో సంపుటి చివరిలో తిరిగేస్తుంటే తొమ్మిదో భాష్యం తక్కిన ఎనిమిది భాష్యాలు సారాంశం గ్రహించారు. చివరికి పుట్టుకొస్తే దానిలో నాలుగో సూత్రం మీద భాష్యం వస్తుంది అనే వాక్యం కనం. ఐదు వందల యాభై ఐదు సూత్రాలు ఉంటే నాలుగు సూత్రాలకే నాలుగు సంపుటాలు ఎలా రాయగలిగారు? ఎలాగంటే వారు కేవలం తర్కం, మీమాంస, వ్యాకరణం, వేదాలు వీటన్నిటికీ మీద పూర్తి ఏకాగ్రత చేసేలాగా చూ చూపేలాగా చేసింది నాటి సమాజం. అందువల్ల కృష్ణ పరమాత్మ చెబుతున్నాడు, ఓ అర్జున, అటువంటి సన్యాసులకు జీవన విధానం ఏర్పాటు చేయబడింది. జ్ఞానయోగమే వాళ్ళ లక్ష్యం. కానీ అందు అందరూ అంతలా అంకితమవలేరు. అందువలన రెండో రకం మనుషుల గురించి చెప్తున్నాను. యోగిన కొంతమంది మనుషులు కొంతమంది బహిర్ముఖంగానే ఉంటారు. వాళ్ళకి చుట్టూ మనుషులు ఉండాలి. ఏకాంతం అంటే భయం. ఒక్కరోజు సెలవు వచ్చినా ముందే ఎక్కడికి వెళ్ళాలో ప్రణాళిక వేసుకుంటారు. ఏ సినిమాకి వెళ్ళాలి, ఎవరి ఇంటికి వెళ్ళాలి, ఏ క్యాసెట్ తెచ్చుకోవాలి వగైరా ఇలాంటి వాళ్ళ కోసం శివరాత్రి రోజు ఇంకా ఎక్కువ సినిమాలు వేస్తారు. వీళ్ళకి జ్ఞానం మీద ఆసక్తులు. అటువంటి వారికి పనేం లేకపోతే కాలం స్తంభించిపోతుంది. అందువల్ల వాళ్ళకి ఒకటి నిర్దేశించాడు అని అంటున్నాడు కృష్ణ పరమాత్మ. ఏమిటిది? కర్మయోగేన. అందువల్ల పంచమహాయజ్ఞాల్లో కూడిన కర్మ యోగ జీవితాన్ని నిర్దేశించాడు. పంచమహాయజ్ఞాలు అంటే ఏమిటో తర్వాత. ఆ విధంగా రెండు రకాల జీవన విధానాలు ఉన్నాయి. మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన మంగళం గరుడధ్వజ శ్రీకాంతాయ కళ్యాణధేన ధేత్రం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం నారసింహాయ మంగళం గుణసింధవే మంగళానాం యాదాద్రీశాయ మంగళం. మంగళాశాసన ప్రయమదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృపాయా అస్తు మంగళం. స్వస్తి. జయ శ్రీరామ్.